డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారి సేవకుడు, ప్రేమికుడు అయినటువంటి జనసేన పార్టీ ప్రోగ్రామ్స్ ఇన్ఛార్జి మరియు ఉదయగిరి పిఓసిగా ఉన్నటువంటి మా అన్న కొట్టే వెంకటేశ్వర అన్న యాభైవ సంవత్సరం జన్మదినం సందర్భంగా ఈరోజు గీతామయి వృద్ధాశ్రమం నందు వృద్ధులకి అల్పాహార విందు చేయటం జరిగింది. పళ్ళు, బ్రెడ్లు పంచడం జరుగుతుంది. మరియు మా కొట్టే ఆయనకి ముఖ్యంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా అన్న అష్టాైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాం.
మా ఈరోజు మన గీతామయి వృద్ధాశ్రమం యొక్క శ్రేయోభిలాషులు, మరి మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ యొక్క భక్తుడైనటువంటి మరి ఉదయగిరి నియోజకవర్గపు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారికి ముందుగా గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా జనసేన పార్టీ తరపున మరి ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరు అభిమానుల తరపున మన వెంకటేశ్వర్లు అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొట్టే వెంకటేశ్వర్లు గారు మరి రాష్ట్ర ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా కూడా జనసేన పార్టీలో వర్క్ చేస్తూ మరి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందినటువంటి మన కొట్టే వెంకటేశ్వర సారు ఈరోజు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి వృద్ధాశ్రమంలో అతని యొక్క జన్మదినాన్ని ఘనంగా వృద్ధుల మధ్య నిర్వహిస్తున్నారు. మరి ఆ యొక్క వృద్ధుల యొక్క ఆశీస్సులు, మెగాస్టార్ ఫ్యామిలీ యొక్క ఆశీస్సులు, శ్రీ కలియుగదైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, మరి వారి యొక్క మిత్రమండలి యొక్క ఆశీస్సులు మరి వెంకటేశ్వరులు అనుకోండి భవిష్యత్తులో రాజకీయ పరంగా మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన వెంకటేశ్వరులన్న స్నేహితులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. మరి అదేవిధంగా కొట్టే వెంకటేశ్వర్లు గారికి ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.